Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ గోంగూర చికెన్ ఫ్రై. గోంగూరతో మనం చాలా రకాల నాన్ వెజ్ ఐటమ్స్ అయితే చేసుకుంటాము. దీనిలో ఒకటి గోంగూర చికెన్ ఫ్రై అండి. అందులోనూ గోంగూర తీసుకోవడం కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే దీనిలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. దీని ప్రాసెస్ ఏంటి అనేది ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక అరకట్ట గోంగూర తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక కడాయి పెట్టి ఈ గోంగూర వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 10 పచ్చిమిరపకాయలు అనేది కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసిన తర్వాత ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే ఈ గోంగూర అనేది ఉడికిపోతుంది. దీనిని పక్కన తీసి పక్కన పెట్టేసుకుందాము. బాగా చల్లారిన తర్వాత ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండలు పెట్టాలండి. కొద్దిగా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత కొద్దిగా సాజీర వేసుకోవాలి. అందులోనే ఒక ఇంచు పట్ట, 2 లవం మొగ్గలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ని కూడా ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలపాలి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ఈ ఎర్రగడ్డలు వేగాయి కదా, ఇందులోనే చికెన్ కూడా వేసేసి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపెట్టిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. సన్న మంట పెట్టి సన్న మంట మీదనే మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో నుంచే నీళ్ళు అనేది ఊరుతూ ఉంటుంది. మనమైతే వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ చికెను ఉడికే లోపల ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి గోంగూర. దీనిలోనే కొద్దిగా కొబ్బరి, 4 జీడిపప్పులు వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. దీనిని మిక్సీ పట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చికెన్లో నుంచి వాటర్ అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉండాలి. దీన్ని మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో తీసి మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. అలాగే చికెన్ కూడా బాగా కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసుకొని ధనియాల పొడి ఒక స్పూను, అలాగే గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి.
ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి చికెన్ అనేది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా గోంగూర, దాన్ని వేసేయాలండి. వేసేసి ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ బాగా కలుపుకోవాలి. గోంగూర అంతా చికెన్ ముక్కలకు పట్టేలా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మూత పెట్టేసిన తర్వాత ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. gongura chicken fry ready అయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.